అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతం గమయ.
నమస్కారం అండి. ఈరోజు మనం varnamala కి రెండు మూల స్తంభాలుగా ఉన్న అచ్చులు, హల్లులు గురించి, వాటి స్వరూప స్వభావాల గురించి సరదాగా కాసేపు ముచ్చటించుకుందామండి. varnamala అచ్చులు, హల్లులు అని రెండు విభాగాలతో ఉన్నప్పటికీ కూడా ఉభయాక్షరాలని అచ్చులతో పాటుగా హల్లులతో పాటుగా చేర్చుకుని కొత్త కొత్త పదాలను నిర్మిస్తూ ఉంటుంది, కొత్త కొత్త భావాలకి పునాది వేస్తూ ఉంటుంది. ఈ అచ్చులు అంటే ఏంటి, హల్లులు అంటే ఏంటి అనే దాని గురించి ఒక్క 6 విషయాలను, అవి రెండు ఒకే విధంగా ఉంటాయా లేదా వేటికవి వాటి యొక్క ప్రత్యేక స్వభావాల్ని స్వరూపాలని కలిగి ఉంటాయా అనే విషయాన్ని ఒక్కసారి పరిశీలిద్దామండి. ఈ స్వరము అంటే స్వయం రాజంతే, అంటే తనంతట తనే ఎటువంటి హల్లు సహకారము లేకుండా, ఎటువంటి ఇతర అచ్చు సహకారం కూడా లేకుండా, ఉభయాక్షరం యొక్క సహకారం కూడా లేకుండా తనంతట తనే సమర్థవంతమైనది. అంటే స్వయం సమర్థవంతమైనది, స్వయం ప్రకాశకం, దానికి ఎటువంటి సహాయము అక్కర్లేదు. దానికి స్వరము అని అంటున్నాము. స్వరము స్వయం ప్రకాశకం. ఆ స్వయంతో పాటుగా, ఆ స్వరంతో పాటుగా మనకి వ్యంజనాలు కూడా ఉన్నాయి. వ్యంజనము అంటే వ్యంజతి అనేనా ఇది స్పష్టతని మనకి చూపించేది వ్యంజనము. స్వతంత్రత సమర్థత కలిగినది స్వరము, స్పష్టతను చూపించగలిగినది వ్యంజనము. ఈ స్వరాన్ని అచ్చు అని కూడా అంటారు. ఈ వ్యంజనాన్ని హల్లు అని కూడా అంటారు. ఈ స్వరము, ఈ వ్యంజనము 6 విశిష్ట లక్షణాలని కలిగి ఉన్నది. వేటికై వాటి ప్రత్యేకతల్ని కలిగి ఉన్నాయి. ఆ విశిష్ట లక్షణాలు ఏమిటో ఒక్కసారి పరిశీలిద్దాం. స్వరము స్వయం ప్రకాశకం, దానంతటా అదే ప్రకాశిస్తుంది, దానంతటా అదే పదాలలో సహకరిస్తూ ఉంటుంది. దానికి దేని స్వయ సహకారం కూడా అక్కర్లేదు. కాకపోతే ఇక్కడ హల్లు స్పష్టత ప్రధానం. ఎప్పుడైతే ఈ అచ్చు వచ్చి ఈ హల్లుతో చేరుతుందో అప్పుడు ఆ అక్షరానికి ఒక స్పష్టత అనేది కలుగుతుంది. దానికి ఉదాహరణే ఆ అనే అచ్చు ఉక్ అనే హల్లుతో కలిసి క అనే అక్షరంగా రూపొందుతుంది. ఒట్టిగా ఉక్ అంటే మనకు అర్థం కాదు, అది ఏంటి. అది ఒట్టి ఆ అంటే కూడా మనకు పరిపూర్ణత కలగదు, కొంచెం అసంపూర్తిగానే ఉంటుంది. ఈ అసంపూర్తిగా ఉన్న ఆ వచ్చి అసంపూర్తిగా ఉన్న హల్లు దగ్గరికి వచ్చి రెండు సామరస్యంగా ఒక ఒడంబడిక చేసుకుని, అంటే ఒక ఒప్పందం చేసుకుని వాటి రూపాలని కొంచెం కొంచెం మార్చుకుని ఒకదానితో ఒకటి కలిసిపోయి కొత్త రూపాన్ని ఏర్పరచుకుని ఒక అర్థవంతమైన అక్షరంగా మారుతుంది. ఒక అచ్చు తన రూపాన్ని మార్చుకుంటుంది, హల్లు కూడా తన రూపాన్ని కొంచెం మార్చుకుంటుంది. అచ్చు గుడింతపు గుర్తుగా మారుతోంది, హల్లు తన మీద ఉన్న ఈ గుర్తును మాత్రం తీసేస్తుంది. అప్పుడు ఈ అచ్చుగా గుణింతపు గుర్తు వచ్చి ఈ హల్లు మీద చేరుతోంది. అప్పుడు ఒక అక్షరం అనేది రూపొందుతోంది. అంటే ఒక అక్షరం రూపొందాలి అంటే కనుక ఒక అచ్చు ఒక హల్లు రెండు అవసరం. రెండు ఒకదాని మీద ఒకటి ఆధారపడి ఉన్నాయని అనుకుంటే మాత్రం పొరపాటు. అచ్చు దేని మీద ఆధారపడలేదు, దానంతట అదే ఉంటుంది. ఈ అచ్చు అన్ని రకాల హల్లుల్లో కూడా వచ్చి వాటితో పాటుగా స్నేహం చేస్తూ కొత్త కొత్త అక్షరాలకి రూపం ఇస్తుంది. ఆ కొత్త అక్షరాలు కొత్త పదాలకి రూపం ఇస్తాయి. ఆ కొత్త పదాలు కొత్త వాక్యాలను తయారు చేస్తాయి. ఆ కొత్త వాక్యాలు కొత్త గ్రంథాలను తయారు చేస్తాయి. ఆ కొత్త పదాలు ఎన్నో అర్థవంతమైన పదాల్ని తయారు చేస్తాయి. ఈ అచ్చు అనేది ఏ విధంగా స్వయం ప్రకాశకము, దానికి ఇంకొక నిబంధన కూడా ఉంది. ఆ అచ్చు పదంలో ఎప్పుడూ కూడా మొదటి అచ్చుగా వస్తుంది. పదంలో ఎన్ని అక్షరాలున్నా మొట్టమొదటి స్థానం, ప్రథమ స్థానం ఈ అచ్చుకే ఉంటుంది. కానీ విచిత్రం, హల్లు మాత్రం ఎప్పుడు చివరి స్థానంలో ఉంది.
ఒక పదమును కనుక తీసుకుంటే అందులో ప్రథమంగా అచ్చు ఉంటుంది, చివరగా హల్లు ఉంటుంది. హల్లు మొట్టమొదటి స్థానానికి రాలేదు, అచ్చు మాత్రం చివరి స్థానానికి రాగలదు. కానీ తన రూపాన్ని మార్చుకుని హల్లుతో కలిసినప్పుడు మాత్రమే. అచ్చు స్వతంత్రంగా తనంత తానుగా ఉన్నప్పుడు, అంటే ఇప్పుడు ఆ లాగా ఉందనుకోండి అచ్చు, ఈ ఆలాగా ఉన్న అచ్చు మొదటి స్థానంలో మాత్రమే ఉంటుంది, రెండో స్థానంలో మూడో స్థానంలో ఉండదు. అదే అచ్చు కనుక హల్లుతో కలిసినప్పుడు రెండో స్థానంలో, మూడో స్థానంలో, నాలుగో స్థానంలో ఎక్కడైనా కూడా ఉండగలదు. ఇది వాటి యొక్క మొదటి విశిష్టత. రెండో విశిష్టత, అచ్చు స్వతంత్రంగా ఉంటుంది, హల్లు స్పష్టతనిస్తూ ఉంటుంది. స్వతంత్రత అనేది అచ్చు స్వభావము, స్పష్టత అనేది హల్లు స్వభావం. మూడోది, అచ్చు తన రూపాన్ని మార్చుకున్నప్పుడు గుణింతపు గుర్తుగా మారుతుంది. గుణింతపు గుర్తుగా మారిన అచ్చు హల్లుని చేరిన తర్వాత అక్షరంగా మారుతుంది. అప్పుడు హల్లు ఏమవుతుంది? తన రూపం నుంచి ఇంకో కొత్త రూపాన్ని సృష్టించి దానికి ఒత్తు అనే ఒక పేరుని తీసుకుంది. అచ్చు తన రూపాన్ని మార్చుకుని గుణింతపు గుర్తు అన్న పేరుతో హల్లుతో చేరి ఒక అక్షరంగా మారుతుంది. అచ్చు హల్లు కూడి ఉన్న అక్షరము తమ రూపాన్ని మార్చుకుని ఒత్తుగా మారుతుంది. అంటే అచ్చుల నుంచి గుణింతపు గుర్తులు వస్తున్నాయి, హల్లుల నుంచి ఒత్తులు వస్తున్నాయి. ఇంకొక విశేషం ఏమిటంటే, ఉచ్చారణ చేసేటప్పుడు అంటే మనం పలుకుతున్నప్పుడు అక్షరం ఈ అచ్చు చివరగా పలుకుతాం. ఈ అచ్చుని రాసేటప్పుడేమో, యథాతథంగా రాసేటప్పుడేమో మొట్టమొదటి స్థానంలో ఉంచుతున్నాం, ప్రథమ స్థానంలో ఉంచుతున్నాం. కానీ పలికేటప్పుడు మాత్రం దాన్ని చివరి స్థానంలో పెడుతున్నాం. ఆ అచ్చుతో ఉన్నది పలికేటప్పుడు ఇప్పుడు క అంటున్నాం అనుకోండి, క అనే హల్లు మొట్టమొదటి పలుకుతూ అ అనేది చివరికి పలుకుతున్నాం. అలాగే త అనే హల్లుని ముందు పలుకుతూ ఆ అనేది పలికి త అంటున్నాం. క, గ, చ, న, మ ఇలా ఏ హల్లులో ఉన్న పూర్తి హల్లు రూపాన్ని మనం పలుకుతున్నామో, అంటే అచ్చుతో కూడి ఉన్న హల్లు రూపాన్ని పలుకుతున్నామో, అప్పుడు చివరగా మనకి అచ్చు స్వరూపం వినిపిస్తుంది. హల్లుతో ప్రారంభించి మన ఉచ్చారణని హల్లుతో ప్రారంభించి అచ్చుతో ముగిస్తాం.
అంటే హల్లు పూర్వస్వరూపం ఉండి అచ్చు కూడిన తర్వాత కొత్త రూపం వచ్చినప్పుడు అచ్చు తర్వాత పలకబడుతుంది. ఇంకొక విషయం ఏమిటంటే ఈ అచ్చు హల్లు మాత్రం అన్ని రూపాల్లో అన్ని వాటిల్లో కూడా కనిపిస్తూనే ఉంటుంది. హల్లు మాత్రం దాక్కోదు, అచ్చు మాత్రం దాగుడు మూతలాడుతూ ఉంటుంది. అచ్చు కొన్ని కొన్ని హల్లుల్లో కలిసినప్పుడు కలిసిపోతుంది, పలుకుతుంటే వస్తూ ఉంటుంది, వినిపిస్తూ ఉంటుంది, కానీ కళ్ళకి కనిపించదు. కొన్ని కొన్ని హల్లులకి అంటే కొన్ని కొన్ని అచ్చు హల్లు కలిసిన అక్షరాలకి హల్లుక యొక్క అచ్చు తలకట్టు రూపంగా కనిపిస్తూ ఉంటుంది, వినిపిస్తూ ఉంటుంది. కొన్నిటికి మాత్రం వినిపిస్తూ ఉంటుంది కానీ కనిపిస్తూ ఉండదు. ఉదాహరణకి ఇలా ఇలా అన్నప్పుడు ఇది హల్లు యొక్క పూర్వ రూపం, దీనికి వచ్చి ఆ తెలియదు. కానీ మనం పలికేటప్పుడు పలుకుతున్నప్పటికీ కూడా ఇక్కడ తలకట్టు అనే దాన్ని మనం పెట్టట్లేదు. అదేవిధంగా నా దీనికి కూడా మనం తలకట్టు పెట్టట్లేదు. అదేవిధంగా రా తలకట్టుని పెట్టట్లేదు. అంటే కొన్ని అక్షరాలు ఉచ్చారణలో మౌఖికంగా ఆ పలకబడుతుంది కానీ లిఖితంలో మనకి అది గుప్తంగా ఉంటుంది, రహస్యంగా ఉంటుంది. పలుకబడుతోంది కానీ వ్రాసేటప్పుడు అది మనకి కనిపించటం లేదు. అది అక్షరంలో ఉన్న అచ్చు యొక్క ప్రత్యేకత. హల్లు మాత్రం అన్ని అక్షరాల్లో కనిపిస్తుంది, అచ్చు మాత్రం కొన్నిట్లో కనిపిస్తుంది, కొన్నిట్లో కనిపించదు. అదేవిధంగా ఈ ఆ రూపాన్ని ప్రాణం ఈ హల్లుకి ఉచ్చు, టు, ను ఇలా రకరకాలుగా హలంతాలుగా ఉంటాయి. ఈ గుర్తుతో ఉంటాయి హల్లు. హల్లు ఎప్పుడు కూడా ఈ గుర్తుతో ఉంటుంది. ఆ గుర్తుతో ఉన్నప్పుడు అది అచ్చుతో కలిస్తే కానీ, గుణింతపు గుర్తుతో కలిస్తే కానీ ఆ స్పష్టతని పొందలేదు. స్పష్టత దానిలో ఉంది, కానీ ప్రకటింపబడట్లేదు. స్పష్టత ప్రకటింపబడాలి అంటే అది అచ్చు సహకారాన్ని పొందాల్సిందే. అచ్చు గుణింతపు గుర్తుగా ఆ హల్లుకి సహకారాన్ని అందించాలి. అంటే ప్రతి అక్షరము ఒక అచ్చుని ఒక హల్లుని కలిసి ఉంటుంది. అంటే ఇప్పుడు మనం చూస్తున్న ఈ varnamala లో ఉన్న ఈ గా కానీ, ఖ కానీ, గా కానీ, ఛ కానీ ఇవి ఏవి కూడా యథాతథంగా వచ్చినవి కాదు. ఇవి అన్నీ కూడా ఈ పైన ఉన్న అచ్చుల సహకారంతో వాటితో కలిసిమెలిసి ఉన్నప్పుడు వచ్చిన కొత్త రూపాలు. అంటే అక్షరాల్లో అచ్చులు ఎంత ప్రాముఖ్యత వహిస్తున్నాయో, స్వయం ప్రకాశంగా ప్రాణశక్తిని ఇవ్వగలుగుతున్నాయో, హల్లులు కూడా స్పష్టతనందియటంలో చాలా ముఖ్యమైన పాత్రని వహిస్తున్నాయి. ఈ అక్షరము అచ్చుగా హల్లుగా విడివిడిగా ఉన్నప్పుడు ఎలా ఉంటుంది, కలిసినప్పుడు ఎలా ఉంటుంది అనే విషయాన్ని మనం వచ్చే ఎపిసోడ్లో తప్పకుండా తెలుసుకుందాం. జై telugu తల్లి.